జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి మొదటి సంవత్సరం అబ్బాయి ఈరోజు నగర్ శివారులోనే ఎస్ఆర్ కాలేజ్ దగ్గరలో ఒక దానిమ్మ తోటలోకి వచ్చి సూసైడ్ చేసుకొని చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో ఈరోజు రాత్రి 10 గంటల నుంచి అబ్బాయి కనీసం కనపడకపోతే అబ్బాయి ఎక్కడ వెళ్ళినాడు, కనీసం ఏం జరిగిందనే కూడా ఇంతవరకు కానీ అబ్బాయి మృతి చెందాడు, సూసైడ్ చేసుకొని చనిపోయినాడని అందరికీ తెలిసినా కానీ ఎస్ఆర్ కాలేజ్ యాజమాన్యం ఇక్కడికి వచ్చి పోలీస్ యంత్రాంగానికి కానీ అదే ఆర్ఆర్ఓ గారికి కానీ ఎందుకు జరిగింది, ఎలా జరిగిందని వివరించకపోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈరోజు అనంతపురం జిల్లా వ్యాప్తంగా దాదాపు 2025 సంవత్సరం జనవరి నుంచి ఇప్పటికీ 3 నెలలు అవుతున్నా కానీ దాదాపు అంటే ఐదు మంది విద్యార్థులు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యార్థులు పిట్టర్రాగా రాలిపోతుంటే కనీసం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కనీసం ఇంతవరకు కానీ ఈ విషయాలపైన స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా జిల్లా ఆర్ఐఓ గారు కానీ, పోలీస్ యంత్రాంగానికి కానీ, కలెక్టర్ గారికి మేము విద్యార్థి సంఘాలుగా ఒకటే చేస్తాం. కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యార్థులు ఈరోజు ఫీజు ఒత్తిడి తట్టుకోలేక ఈరోజు ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో పొద్దున 5 గంటల నుంచి రాత్రి 10:30, 11 గంటల వరకు చదువుకునే విధంగా విద్యార్థులు స్టడీ అవర్లు కూర్చోబెట్టి ఒత్తిడి చేస్తారని తోటి విద్యార్థులు చెప్తున్నారు. తక్షణమే ఎస్ఆర్ జూనియర్ కళాశాలని సీజ్ చేయాలా, అదేవిధంగా ఆర్ఐఓ గారు వెంటనే స్పందించాలని చెప్పి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థి సమాఖ్య మేము తెలియజేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.